పాలు గుడి వరకు ఎవరు తెచ్చిపెట్రా గుడి వరకు తెచ్చి పెడతారా దుడ్డిస్తాను బాబు ఈ రోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతోంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు మైలుంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం నేను అలంకరణ పూర్తి చేసుకుని పిలుస్తాను అద్భుతంగా జరిగిందయ్యా చూడలేదు రెడ్డి ఇంటికి వచ్చామండి ఆయన మీకేమవుతారు బాబు మీ పేరు రెడ్డి కదా అవునండి మీకు నామకరణం చేసింది నేనే బాబు ఇదే మండపంలో మీరు మీ అమ్మగారి ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు ఇక్కడ హారతి నుండి నంది వాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది మీరు కూర్చున్న ఈ బల్లతో సహా అర్చన చేసి పిలుస్తాను ప్రసాదం తీసుకుని దీన్ని ఒకసారి ముట్టుకోండి మంచోళ్ళు చాలా మంచోళ్ళు నన్ను దూరంగా పంపినందుకు నరకం అనుభవించుంటారు కదా పోన్లేరా బాధపడకు పదం పద కాసేపు ఉండేదాం ఈ బల్ల మీద కూర్చుంటే మా అమ్మ ఒడిలో కూర్చున్నట్టుందిరా బాబు రండి ప్రసాదం తీసుకుందురు కాని ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు దండం పెడతానయ్యా ఈ గుడి జోలికి మాత్రం రాకండయ్యా రే పట్టలో ఈ రోజు గుడి కోల్చడం కాయం రా వద్దురా మనకి అనవసరం వెళ్ళిపోదా మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కట్టిన గుడిని కూల్చేస్తుంటే ఎవరికి అనవసరం ఎలక్షన్ లో మన రికమెండ్ చేస్తున్నాను తప్పుగా అనుకోకండి అల్లుడైతే వారే కానీ వారిని ఎవరో వచ్చారని విన్నాము వచ్చినోడు ఈడ పెరిగింది ఈడ రాజకీయాలు ఓడికి తెలుసు ఓ పని చేద్దాం ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి మేమందరం అక్కడికే వస్తాం నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు ఇంటి సమస్యని పట్టించుకోనోడు

కూర్చంగా రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు అర్థం కాలా సినిన్నమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు రేపు స్టేజ్ పైన నువ్వు వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట నేను కదా మీరు దండగా చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పుండారు బాబు పూజ పూర్తయింది మీరు వెళ్లి కాలు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము అండి మర్చిపోయా మీ అమ్మాయి ఉడికి బట్టలు పెట్టడం మంది పెట్టొస్తా చెయ్య రేపు హైదరాబాద్ పోతా ఉన్నాడు నేను మాట్లాడి ఒప్పిస్తాలే ఒప్పిస్తా ఒక్క రోజుకి ఏమవుతుంది క్వారీకి వచ్చినా ఉండగదా ఎందుకుడికాడగలట మా జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచ్చిందో తెలుసా ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్ధాడకపోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేబాకు ఆపే రేయ్ ఇదే దేశివరి తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడలే నీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేను నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షరా నీ ప్రాణం మన్సూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు ఏ కోసానా నీకు పంచ కొనబుద్ది కాల ఈ చీర కట్టుకుని ఊరేకో నేను ఒప్పించాలే ఉంటా అంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా అనుకుంటున్నారు బ్రహ్మ సముద్రం నియోజకవర్గంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండ్రి నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించి మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడకి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను కట్టడం తెలియదు అన్నారు రిజర్వాయర్లు కట్టడం తెలియదు అన్నారు బ్రిడ్జ్లు కట్టడం తెలియదు అన్నారు వీటన్నిటిని సహించాం కానీ మా నియోజక వర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే బాధ్యత మాది పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు వైఘార్లా మాట్లాడినాడు కదన్నా మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే అందరికి